తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ దాని అనైక్యత ఇది ఎలా ఉంటుంది, ఇలాంటి సందేహాలు అనేక మందికి ఉన్నాయి. పైగా ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క, ఆయన దాదాపు ప్రతి కీలక సందర్భంలో ఇద్దరిని కూడా చేయటము, వాళ్ళ ప్రొజెక్షన్లో కూడా ఇద్దరిని ప్రొజెక్ట్ చేయటము, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇవన్నీ యాదృచ్ఛికంగానే జరుగుతున్నాయా లేదా ఒక విధంగా ఐక్యపరిచి తర్వాత వన్ మ్యాన్ షో కాదు ఇది రేవంత్ రెడ్డిది అని మొదట్లోనే ఢిల్లీలో ఏఐసిసి ప్రతినిధి చెప్పడం, ఇవన్నీ కూడా కొన్ని ప్రశ్నలకు దారితీసాయి. అదే అలాంటి సమయంలో ఈ సందేహాలు ఇంకొంచెం పెంచే విధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క భార్య నందిని అనే ఆ నందిని గారు ఒక ఇంటర్వ్యూ ఇస్తూ అందులో ఆయన ముఖ్యమంత్రి కాలేకపోవడం పట్ల తీవ్ర ఆవేదన వెలిబుచ్చారు. ఎంత ఆవేదన అంటే ఆ వార్త టీవీలో వచ్చినప్పుడు, అంటే ఆయన ఉప ముఖ్యమంత్రి అవుతాడు అనే వార్త వచ్చినప్పుడు ఫ్రీజ్ అయిపోయాం, స్తంభించిపోయాం మేము అన్నట్టు. ఎంత కష్టపడ్డారు, ఎన్ని చేశారు, ఇన్ని అయిన తర్వాత ఆయన పూర్తిగా అవుతారని ఆశిస్తున్నప్పుడు ఇలా కాలేదు, కాకుండా పోయారు, దీనికి అడ్డం పడిన వాళ్ళు ఎవరో కూడా మాకు తెలుసు, చేయాల్సిండే అని. చేయాల్సిండే అంటే ఆమె కొంత మార్వాడి నేపథ్యం కాబట్టి తెలుగు ఉచ్చారణలో కొన్ని సమస్యలు ఉండొచ్చు, అందులో ఆమెకు పెద్ద ఉద్దేశం లేకపోవచ్చు అన్నారు. కానీ మిగిలిందంతా స్పష్టంగానే ఉంది. పారాచూట్ నాయకులు అంటే వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని అలా అంటున్నారు కదా, పారాచూట్ నాయకులు ఏమో మంత్రులు అయిపోయారు, భట్టి గారేమో ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉండిపోయారు అన్నట్టుగా ఆమె మాట్లాడారు. ఇక్కడ సమస్య ఏమంటే ఈ అంశము మాట్లాడిన ఆమె కాంగ్రెస్ నాయకురాలు కానీ మంత్రి కానీ కాదు కాబట్టి పర్వాలేదు, కానీ ఆమెకి ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచన ఉందని అది బహిరంగంగా అందరికీ తెలిసినదే. చాలా విషయాల్లో ఆమె కొంచెం షార్ప్గా ఉంటారన్నది కూడా తెలుసు తెలుసుందే దగ్గర అక్కడ తెలిసిన వాళ్ళకు. ఇలాంటి సమయంలో ఆమె వ్యాఖ్యలు చేయటం అనేది కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా మంత్రివర్గంకి సంబంధించి కొంత నెగిటివ్ సంకేతాలు పంపిస్తుందని దీని మీద నేను చూసినప్పటికీ కామెంట్ చేయలేదు, ఎందుకులే వాళ్ళు ఏదో కానీ ఇంత లోపల బీఆర్ఎస్ పత్రికలో దాన్ని చాలా పెద్ద ఎత్తున వేయటము, మీడియా ఛానల్స్లో కూడా చర్చ రావడంతో నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇంట్రెస్టింగ్గా ఇదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తను ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఒక ఇంటర్వ్యూలో ఇచ్చింది ఒకటే ఇప్పటికీ భారీగా, దాంట్లో ఆయన తనకు నలభై తొమ్మిది మంది మద్దతు ఉంది అని ఒక ఫ్యాక్ట్ ఆ ఇంటర్వ్యూలో తీసుకురాబడింది. రేవంత్ గారు చెప్పలేదు, కానీ ఇంటర్వ్యూ చేస్తున్న మిత్రుడు మీకు నలభై తొమ్మిది మద్దతు అంట కదా, నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మద్దతు అంట కదా అని ఒకటి రెండు సార్లు అనటం, ఈయనేమో నేను నేనేం చెప్పలేదో చెప్పను, కానీ తెలీదు, తెలిసినా చెప్పను ఎంతమందో అంటూనే చెప్పిన దాన్ని ఖండించకపోవటం. అంటే ఒకవైపున ఉప ముఖ్యమంత్రి సతీమణేమో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఇంకోవైపున ముఖ్యమంత్రి లేదా ఆయనకు మొదటి నుంచి సన్నిహితంగా ఉన్న మీడియా మిత్రుడేమో మీకు నలభై తొమ్మిది మంది మద్దతు ఉందని ప్రకటిస్తూ ఉన్నారు. ఇది తప్పకుండా మంత్రివర్గంలో కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పరిస్థితిని ప్రతిబింబిస్తుంది. ఎవరూ అనుకోలేదు. ఇంకోటి, అప్పుడే రెండేళ్లకు మారుస్తారంట కదా, కర్ణాటకలో ఉన్న ఏర్పాటు అది అని కూడా అడిగినప్పుడు అవన్నీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు, చూద్దాము, నడుస్తుంది ఈ పద్ధతిలో రేవంత్ రెడ్డి జాగ్రత్తగా మాట్లాడారు. కానీ ఈ పాయింట్స్ అక్కడ వచ్చాయి. కర్ణాటకలో శివకుమార్ను తగ్గించడానికి ఇప్పుడు మరికొంతమంది ఉప ముఖ్యమంత్రులు చేరుస్తారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇంకోవైపున తొందరగానే సిద్ధరామయ్యను మారుద్దామని ఆయన ప్రయత్నం చేస్తున్నారు, దానికోసం ఒత్తిడి పెంచుతున్నారు, అదొకటి. భట్టి విక్రమార్క కూడా ఒకే ఉప ముఖ్యమంత్రి ఉండే విధంగా ఆయన గట్టిగా నిలబడిన తర్వాత అది జరిగింది. కానీ ఇంత లోపలే ఈ మాట రావటం, అదే జిల్లాకు చెందిన మిగతా వాళ్ళను పారాచుట్ నాయకులని అనడం, ఆమెకి ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచన ఉండటం, ఇవన్నీ చూసినప్పుడు మెజారిటీ చాలా పరిమితంగా ఉంది కాబట్టి, కాంగ్రెస్ లక్షణాలు కూడా కొన్ని తెలిసినవే కాబట్టి దీని మీద కొన్ని వ్యాఖ్యానాలు, దీన్ని ఎలా సర్దుబాటు చేస్తారు అనే ఒక కొన్ని ప్రశ్నలు కూడా ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. ఇది కొంత చర్చనీయం కూడా అవుతుంది. ఇంతకుముందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి, రెవెన్యూ మంత్రి, నేను నెంబర్ టూ అన్న పద్ధతిలో మాట్లాడారు ఒకసారి. దాని మీద కూడా ఎందుకు అన్నారు చర్చ జరిగింది. ఇవన్నీ చెప్తే మీరు చర్చిస్తున్నారు, అంత ప్రాధాన్యత లేదంటారు, కానీ అవి ఉన్నాయి. ఇప్పుడు అందరికీ మీడియాలు, అందరూ అన్నింటినీ ప్రొజెక్ట్ చేస్తున్న పరిస్థితి. నేనైతే బీఆర్ఎస్ నాయకుల్లాగా ఇది వెంటనే అయిపోతుంది అయిపోవాలని నేను కోరుకోవట్లేదు. కానీ ప్రజల తీర్పు సార్థకం కావాలంటే కాంగ్రెస్ పార్టీ మరింత ఐక్యంగా జాగ్రత్తగా ఉండి ఇలాంటి సందేహాలకు ఆస్కారం లేకుండా చేయాలని మటుకు అనిపిస్తుంది.